జైళ్ళంటే ఖైదీలకు పరివర్తన కేంద్రాలు అనుకుంటారు కానీ దొంగల విజ్ఞానాన్ని మనోవికాసాన్ని పెంచే విశ్వవిద్యాలయాల సోంటి కారాగార కేంద్రాలవి. చేసిన తప్పులు మళ్ళా చేయొద్దని జైల్లో పెడతారు కానీ సర్కారోటి తలిస్తే దొంగలు ఇంకోటి తలిసిర్రు అన్నట్టు చేసిన తప్పులు సరిదిద్దుకొని పట్టుబడకుండా ప్లాన్లు మార్చి ఎట్లా తప్పులు చేయాలో నేర్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారట గీసోంటి కొందరు దొంగ బద్మాషగాళ్ళు.
ఇగో పోలీసుల ముంగట కూర్చున్నారు చూడు, ఈ మాస్క్ దొంగ మహారాజులే. జైలు అనే యూనివర్సిటీల కొత్త కొత్త ఐడియాలను కనిపెట్టి బయటకు వచ్చిన దొంగలు. ఇండ్ల దొంగతనాలు, బండ్ల దొంగతనాలు చేస్తుంటే వట్టిగానే పట్టుబడుతున్నాం ఈ పోలీసోళ్ళకని సరికొత్త ఐడియాతోటి జైలుకెళ్ళి బయటకు వచ్చి గొర్రెలు మేకల దొంగతనాలు చేసుడు పెట్టిరట. ట్రాలీ ఆటోలలో పట్టకపోతే అనుమానం వస్తుందని ఎవ్వరికి అనుమానం రాకుండా ఊర్ల పంటి కార్లు వేసుకొని తిరుక్కుంటా ఆ కార్లల్లో జీవాలను గుక్కి కొట్టేస్తున్నారట. ఇగో ఇవే ఈ దొంగలు వాడిన కార్లు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట, నర్సంపేట, గీసుకొండ మండలాల్లో ఉన్న పల్లెటూర్ల పంటి కార్లేసుకొని తిరుక్కుంటా గొర్రెలు మేకలను కార్లలో ఇసుకపోతున్నారట. కొట్టేసిన గొర్రెలను అంగట్లలో అమ్ముకొని మంచిగా జల్సాలకు మరిగిరట దొంగగాళ్ళు. గీసుకొండ పోలీసోళ్లకు గొర్రెలు పోతున్నాయని చెప్పి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు వస్తే కాపుగాసి కార్లలో తిరుగుతున్నాయి పాత దొంగల ముఠాను అరెస్ట్ చేసిరట. కార్లలో గొర్రెలను ఎత్తుకపోతారని అనుమానపడరు కదా చూసేటోళ్ళైనా పోలీసోళ్ళైనా. అగో అందుకే జైల్లో కలుసుకున్న ఈ ఐదుగురు దొంగల ముఠ ఈ రకంగా స్కెచ్ చేసి బయటకు వచ్చి అమలు చేసిరన్నట్టు. కానీ కిస్మత్ ఖరాబై కార్లున్న గొర్రెలు కాకీల కంట్ల వడుతోటి ఈ దొంగల కన్నింగ్ ఐడియాలకు క్లైమాక్స్ పడ్డట్టు అయిందిగా. అయినా కార్లో ఏమున్నాయో కనబడినంతసేపు అనుమానం రాదన్న లాజిక్ కరెక్టే. కానీ కారు ఎక్కడనన్నా ఆగితే అందులో గొర్రెలున్న ముచ్చట ఇవ్వాలన్న కనిపెడితే ఎవ్వరికైనా ఇవి కొట్టేసుకొని వస్తున్న గొర్రెలే అని అనుమానం వస్తుందా రాదా? గా లాజిక్ ఎట్లా మిస్ అయ్యిర్రో ఈ తెలివిదక్క దొంగ బ్రదర్సు. ఈ తాప జైల్లోకి పోతే మళ్ళేం కొత్త కన్నింగ్ ఐడియాతో బయటకు వస్తారో ఇక మరి.